అందరికీ నమస్కారం అండి. RATNABHASKAR ఛానల్ మాటామంతి కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఏంటంటే ఏపీలో జరిగే ఒక ఐదు ముఖ్య విషయాల్ని చెప్పుకుందాము. ఒకటి ఏంటంటే స్కూల్స్ ఉన్నాయి కదా, స్కూల్స్లోను పిల్లలు ఆడుకునేటప్పుడు మామూలుగా క్లాస్ రూమ్స్లో కూడా ఏంటో ఒకసారి పిల్లలకి దెబ్బలు అవి తగులుతాయి. ఒకసారి వాళ్ళకి నీరసంగా ఉండి పడిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. వెంటనే హాస్పిటల్ తీసుకువెళ్ళడానికి అవకాశం ఉండదు. ఇప్పుడు దానికి ఇప్పుడు ఏం చేశారంటే స్కూల్స్ లోను సిక్ రూమ్ ని ఏర్పాటు చేశారు. సిక్ రూమ్ అంటే ఏదైనా నీరసం వచ్చినప్పుడు అప్పుడు కూడా దాంట్లోకి తీసుకెళ్లి ఆ రూమ్ లో చికిత్స చేస్తారంటే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. దీనిలో ఏంటంటే వైద్యాధికారులు, తల్లిదండ్రులు, టీచర్ టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళతోటి కూడా కమిటీ కింద ఏర్పాటు చేసి అక్కడ సదుపాయాలన్నింటినీ సమకూరుస్తారని చెప్పి ఎస్ఎస్ఏ డైరెక్టర్ చెప్పడం జరిగిందనమాట. ఆ తర్వాత ఏంటంటే రాజధాని అమరావతిలోను మనకి ఇప్పుడు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం జరుగుతుంది. ఎందుకింత స్పెషల్ అంటే ఎప్పుడు కూడా అది జనవరి ఇరవై ఆరు ఉంది కదా, అది రిపబ్లిక్ డే, దాన్ని ఎప్పుడు విజయవాడలో చేసేవారు. కానీ ఇప్పుడు అమరావతిలో దాన్ని చేస్తున్నారు. గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు జెండా ఎగరవేయడం జరుగుతుంది. ఇది కూడా ఒక ముఖ్య విషయమే. దీనికి అమరావతిలో చాలా చాలా పెద్ద పెద్ద ఏర్పాటు అట్టహాసంగా ఆర్భాటంగా భద్రతాపరంగా కూడా బాగా చేస్తున్నారనమాట. ఇంక మూడోది ఏంటంటే సంక్రాంతికి ప్రజలందరినీ రారమ్మంటూ మనకి చంద్రబాబు గారు పిలుపునిచ్చారు ముఖ్యమంత్రి గారు. ఏ ఇక్కడ రోడ్లన్నీ కూడా కొంచెం చాలా మటుకు బాగు చేశారు, మిగతా రోడ్లు ఇంకా బాగు చేయాలి, అవన్నీ కూడా బాగు చేయమని చెప్పి ఆదేశాలు జారీ, తొందరగా వీలైనంత తొందరగా పండక్కి రోడ్లన్నీ ముస్తాబవ్వాలని చెప్పి ఆయన ఆదేశించి నిధులు కూడా మంజూరు చేయడం జరిగిందనమాట. ఇంక మనకి పర్వాలేదు. నెక్స్ట్ ఏంటంటే మొన్న గుంటూరులో ప్రపంచ మహాసభలు జరిగాయి కదా, దాంట్లో ఏంటి తణుకులో ఉన్నటువంటి రసరాజు గారిని కవి, తర్వాత గొప్ప కవి అయినటువంటి ఎన్నో బిరుదులు సత్కారాలు పొందినటువంటి రసరాజు గారిని, ప్రసాద్ గారిని కూడా అక్కడ గుంటూరు మహాసభల్లో సన్మానించడం జరిగింది. గజల శ్రీనివాస్ గారు ఇంకా విదేశాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళిద్దరిని సన్మానించడం జరిగింది అనమాట. అది కూడా గొప్ప విషయమే తణుకుకి. నెక్స్ట్ ఏంటంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఐఐటీలు ఉన్నాయి కదా, ఇంజనీరింగ్ కళాశాలలు, వాటిల్లోనూ ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్కి ఎవరి మాతృభాషలో వాళ్ళు చదువుకోవచ్చు అనమాట. సిలబస్ ఆ విధంగా రూపొందించమని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది అన్ని ఇంజనీరింగ్ కళాశాలకి వాళ్ళకి కూడాను. ఎందుకంటే వాళ్ళు ఇంటర్లో వివిధ మాతృభాషల నుంచి రావడం జరుగుతుంది. ఇంజనీరింగ్ లో ఇంగ్లీష్ ఉంటుంది కదా, ఇంగ్లీష్లో వాళ్ళకి తొందరగా అర్థం కాక వాళ్ళు చాలా భయపడిపోతున్నారు అనమాట. మానేయడము, బెంగ పెట్టుకోవడం ఇలా చేస్తున్నారు. ఎందుకని చెప్పేసి వాళ్ళకి engineering first year first semester మాత్రం ఎవరి మాతృభాష అయితే వాటిల్లోనే ఆ భాషలోనే సిలబస్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంజనీరింగ్ విద్యార్థులు భయం లేకుండా ఫస్ట్ వాళ్ళు మాతృభాషలో నేర్చుకుంటూ ఇంగ్లీష్ కూడా అభివృద్ధి చేసుకోవడానికి వాళ్ళకి వీలవుతుంది. ఈ విధంగా చేస్తున్నందుకు కేంద్ర ప్రభుత్వానికి కూడా మనం కృతజ్ఞతలు చెప్తున్నాం. ఇవన్నమాట ఈ ముఖ్య విషయాలు ఇప్పటివి. విన్నందుకు మీకు అందరికి కూడా thank you.